Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు మార్నింగ్ అన్ని పనులు చేసేసి వంట ఇవన్నీ చేసేసాను. అన్ని పనులు అయిపోయాక ఈరోజు వీడికైతే అంగన్వాడికి తీసుకొని వెళ్ళి వెయిట్ చెక్ చేసుకొని రావాలి. ఎంత వెయిట్ ఉన్నాడు, తగ్గిపోయాడా లేకపోతే ఇంకా ఏమైందని చూడాలి. ఇప్పుడైతే బయలుదేరున్నాము. బయలుదేరి అయితే వెళ్తున్నాము. వెళ్ళి వచ్చాక ఎంత వెయిట్ ఉన్నాడు, ఎంత వెయిట్ ఉండాలి అనేది చెప్తాను. అంటే ఆడు కూడా చెప్పేస్తున్నాడు. అక్కడ తలిపేసి బ్యాగ్ పట్టుకో. వాడికి అలాగ పిండిస్తారు అనమాట. మంత్లీ మంత్లీ పిండిస్తారు. ఇలా ఈ బ్యాగ్ పట్టుకో, పిండిస్తారు కాబట్టి అలాగా వాడికి కూడా తీసుకొని వెళ్ళి మంత్లీ మంత్లీ వెయిట్ చెక్ చేసుకొని తీసుకొచ్చేస్తా. సరే బయలుదేరి అయితే వెళ్తాము. ఇవి వచ్చిన తర్వాత వీడికి ఈ మంత్ ఈ డేట్తో అయితే 7th month అయిపోతుంది. నెక్స్ట్ రేపటి నుండి 8th కలుస్తుంది అనమాట. 7th month పూర్తి అయిపోయింది. ఎంత తొందరగా అయిపోయిందో తెలియట్లేదు. నుండి వచ్చి అయితే ఫొటోస్ తీయాలి. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం. అక్కడ వెళ్ళాక చూపిస్తాను. ఎప్పుడు వెళ్ళిందే కదా. ఈరోజు కూడా నార్మల్ వెయిట్ చెక్ చేసుకొని పిండి తీసుకొని వచ్చేయడమే, ఇంకేం లేదు. చూపిస్తాను. టైం వచ్చేసి 10:30 అవుతుంది మార్నింగ్. ఇదిగోండి వచ్చేసాము. ఖాళీగా ఎవరు ఈరోజు ఇంటర్వెల్ కొట్టలేదు కదా. చిన్నాడు చూస్తున్నాను గోల గోల మరి స్కూలు అంగన్వాడి ఒకే దగ్గర కలిసిపోయింది. అందుకే వెళ్తున్నారు. వెయిట్ చెక్ చేసుకొని వెళ్దాం.
எங்க அவன் ஸ்கூல் போயிட்டானா?
ఆమా ప్యాకెట్ మార్చి ఇచ్చారు. ఇంకా వెయిట్ చెక్ చేసి వెళ్ళాలి. 7.4. 7.4.
அவர் மாதிரியே இருக்கான்.
இவர் அண்ணா மாதிரி தான்.
அப்படியா?
ஆமா,
எனக்கு ஃபேஸ் பார்த்தா அப்படியே அவங்க அப்பா மாதிரி தெரியலாம்.
இவர் அண்ணா இப்படிதான் இருந்தாரு ஃபர்ஸ்ட். கொஞ்சம் இவரே அதே மாதிரி தான் ஃபேஸ்லயே.
ரெண்டு பேருமே இல்ல. பால்வாடி வரியா?
பாய் பாய் பாய்
பாய் சொல்லு தம்பிக்கு, பாய் சொல்லுங்க.
பாய்.
వెయిట్ అయితే చెక్ చేయించేసాము. సంతకం పెట్టి పిండి ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. మేడం వచ్చేసి మా చిన్నోడు అచ్చం వాళ్ళ నాన్నలాగే ఉన్నారు అనేసి అంటుందన్నమాట. నేను కూడా చెప్పాను మా పెద్దోడు కూడా చిన్నప్పుడు ఇలానే ఉండేవాడు అనేసి అంటే ఇద్దరు నీ పోలిక లేరు అన్నారు.
వచ్చేసాము. వేరే మావు ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఓన్లీ మావు ప్యాకెట్, అదే ఆ పిండి ప్యాకెట్ మాత్రమే ఇస్తారు, వేరే ఇంకేం ఇవ్వరు అనమాట. ఇంటికి వెళ్ళిపోవడమే.
వెయిట్ చూసారు కదా, 7.4 ఉన్నాడు, కొంచెం పెరిగాడు అంతే. ఒక నెలలో, నెల కదా అయింది, నెల అయింది కదా. ఓకే, ఇంటికి వెళ్ళిపోదాం.
మీ అన్నయ్య నాకు కనపడను ఏదైనా చూస్తున్నాను.
వేరేలా చూడమంటే ఇంటికి వచ్చేసాము. అయ్యా ఒక పని అయిపోయింది బాబు అన్నట్టు ఉందనమాట. ఎప్పుడు అంటే వెళ్ళొచ్చేద్దామా అన్నట్టు ఎప్పటి నుండో ఫస్ట్ డేట్కి సెకండ్ డేట్కి వెళ్ళి తీసుకోవాలి, కానీ కొంచెం లేట్ అయిపోతుంది, కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. ఇప్పుడు మనోడికి ఇప్పుడు 7th month photo shoot అయితే చేయాలి. మావు ప్యాకెట్ ఏమి ఇచ్చారనేది చూపిస్తాను. అక్కడ ఈ 7.4 అయితే ఉన్నాడు వెయిట్. కిందటి నెల అయితే 7 పాయింట్స్ అయితే అదే 7 కేజీలు అయితే ఉన్నాడు. ఇప్పుడు 400 గ్రామ్స్ గల కదా, 400 గ్రామ్స్ కదా, 400 గ్రామ్స్ అయితే పెరిగాడు ఒక మంత్కి. చూపిస్తాను. ఇదిగోండి ప్యాకెట్ కలర్ అయితే మారిందనమాట. ఇది అప్పుడు బ్లూ కలర్లో ఉండేది, ఇప్పుడు ప్యాకెట్ కలర్ మారింది. 6 మంత్ వరకు అది ఇస్తారంట, 7 మంత్స్ కలిస్తే ఇది ఇస్తారంట. అందుకనేసి 7 మంత్ అయితే అయిపోయింది కదా, అందుకే ఈ ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. ఇవైతే 3 కేజీస్ అయితే ఇచ్చారు. అంటే ఒక కేజీ ఒక ప్యాకెట్ వచ్చేసి అర కేజీ ఉంటుంది. ఇలాంటివి 6 ప్యాకెట్లు ఇచ్చారు. అవైతే 7 ప్యాకెట్లు, ఒక్కొక్కసారి 8 ప్యాకెట్లు అయితే ఇచ్చేవాళ్ళు, అంటే 4 కేజీలు లెక్క ఇచ్చేవాళ్ళు. ఇవి ఎలా ఉంటాయి అనేది, ఇంకా బాగుంటాయా లేవా అనేది చూడాలి. కేవలం ఇక్కడైతే ఈ పిండి ప్యాకెట్ మాత్రమే ఇస్తున్నారు. మన దగ్గర గుడ్లు అలాగే ప్రతి ఒక్క చెక్కి ఇవన్నీ కూడా ఇస్తారు, కానీ ఇక్కడ ఏమి ఇవ్వట్లేదు. ఒక మావు ప్యాకెట్ తప్ప ఏమి ఇవ్వట్లేదు తమిళనాడులో. ఇవైతే ఇచ్చారు. మేము కిందటి వీడియో చూపించుంటాను ఆ ప్యాకెట్ కూడా. ఇప్పుడు వాడికి ఇదిగోండి, వాడు వచ్చి పడుకొని ఉన్నాడు, చూపిస్తాను. ఇప్పుడు వాడికైతే నేను రెడీ చేయాలి.
వాడి కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఆ బెడ్షీట్ ఇవన్నీ వేసేసి వాడి కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఆ పిండి ప్యాకెట్తో ఏం రెసిపీస్ చేయాలనేది కామెంట్ చేయండి, ఏం చేస్తే బాగుంటుంది అనేది ట్రై చేస్తాను. మీరు చెప్పింది కంపల్సరీగా చేస్తాను. కామెంట్ చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడి కోసం అయితే రెడీ చేసేసాను.
అదే చూడండి, నిద్ర ఒకటి వచ్చేస్తుంది అనమాట. నిద్ర వచ్చేస్తుంది, పడుకో కళ్ళు చూడండి చిన్నవైపోయి పడుకుండిపోతాడు. అందుకే కొంచెం తొందరగా తీసేసి ఎక్కువ తీయలేండి ఎక్కువ, ఎందుకంటే ప్రతి నెల చేసిందే కదా, అంటే ఎక్కువగా అవే డెకరేషన్ కదా, వేరే కాదు కాబట్టి తక్కువ ఫొటోస్ అయితే తీస్తాను. వీడు ఇప్పుడు ఎలా ఉంటాడు అనేది చూసేయండి. వీడికి నిద్ర వచ్చేసింది, అయిపోయాక ఫీడింగ్ చేసి పడుకోబెట్టడమే. టైం వచ్చేసి 11 అయిపోతుంది. ఓకేనా?
వాడికైతే తీసుకొని వచ్చి అయితే వేసాను అనమాట. వాడైతే అస్సలు యాక్టివ్గా లేడు, నిద్ర వచ్చేస్తుంది. కానీ కంపల్సరీగా తీయాలి ఫొటోస్ అనేసి అయితే ఫొటోస్ తీసాను. వాళ్ళ నాన్న నేను గొడవ పడుతుంటే ఇద్దరు దుక్కు చూస్తున్నాడు అనమాట. అంటే నువ్వు తీ నువ్వు తీ అనేసి అంటుంటే
నిద్ర వచ్చేసింది, వాడికి నిద్ర వచ్చేసింది, పడుకుండిపోతున్నాడు. నాన్న ఒక్కసారి చూడు, నన్ను చూడరా చూడరా, ఫోటో తీసిస్తాను. ఇందా ఫోటో తీ. ఇదిగోండి ఎక్కడ వేసినాడు అక్కడే ఉన్నాడు, అసలు కదలట్లేదు, నిద్ర వచ్చేస్తుంది వాడికి. నాన్న వచ్చాడు, నాను నాను ఏ నాను చూడండి, ఇందా ఫోటోస్ తీయ నువ్వు.
వాడికి వెరైటీ వెరైటీ యాంగిల్స్లో వేద్దామంటే ఆడైతే అస్సలు కోఆపరేషన్ చేయలేదనమాట. అస్సలు నిద్ర వచ్చేస్తుంది కాబట్టి ఉండలేదు అసలు.
లేకపోతే ఇలాగేస్తానా?
అలాగే అలాగే.
తిన్నగేస్తాను.
ఏ ఏ ఏ లాగేశాడు.
వద్దు, లాగొద్దు. ఒకసారి.
కిచి, కిచి.
వాడికి నవ్వించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశామో కానీ కొంచెం నవ్వాడనమాట. అప్పటికి కూడా ఇంకా నిద్ర వచ్చేస్తుంది, నిద్ర మొహం మీదే ఉన్నాడు. వాళ్ళ డాడీ ఏమో నా మీద కేకలేస్తున్నారు అనమాట, మంచిగా పట్టుకో వాడికి, వాడికి యాక్టివ్ చెయ్యు అనేసి. కానీ వాడు మాత్రం అస్సలు యాక్టివ్గా ఉండట్లేదు.
చూసావా?
చూసారా వాడితో ఎన్ని పాటలు పాడుతున్నానో.
చూసావా?
ఈసారి మాత్రం వాడికి నవ్వించడానికి, యాక్టివ్ చేయడానికి నాకు సరిపోయింది. ఆ తర్వాత మంచిగా యాక్టివ్ అయిన తర్వాత ఇగోండి ఇలా ఉంది పరిస్థితి.
వదులు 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 వదులు.
ఎక్కడ పడితే అక్కడ అన్నీ లాగేశాడు రింగు.
లాగు లాగు మొత్తం లాగేసావా? లాగే. ఈ రింగ్ దొరికిపోయింది కదా, మరి ఉండడు. ఈ రింగ్ ఎక్కడ ఉన్నారా? ఇక్కడ పెట్టు, ఇలా పెట్టు, ఇలా ఇలా పెట్టు, ఇలా పెట్టు నాన్న, ఇలా పెట్టు, ఇలా పెట్టు. ఆ రోజు ఇలా పెట్టు కదా, ఇలా పెట్టు, ఇలా పెట్టు. ఈ రింగ్ తీసి మొత్తం లాగేసావు కదా. నువ్వు పెద్ద అయితే ఇలా చేశానా మమ్మీ అంటావు. తిరిగి ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇది చూడు.
ఏంటి?
అది రాయి, అది బంగతున్నాడు కదా.
డేట్ వస్తా
డేటు దా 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 దా
నేను డేట్ వస్తా.
దా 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 దా. అడిగి నిద్ర వచ్చేసింది కదా, అందుకే అంత యాక్టివ్గా లేడు, అందుకే కొంచెం డల్గా ఉన్నాడు. ఇంకా ఇగోండి కొంచెం యాక్టివ్ వచ్చినట్టున్నాడు, బంగుతున్నాడు, కొంచెం కొంచెం బంగడానికి ట్రై చేస్తున్నాడు అనమాట నిన్నటి నుండి. ఇంకోటి కొంచెం పడిపోయి పడిపోయి లెగిసి వస్తున్నాడు అనమాట. ఈ రింగ్ కోసం చూస్తున్నాడు. చూడండి ఎలా బంగుతున్నాడు. అందేశాడు. వదులు వదులు.
నిన్నేనా మొన్న?
నిన్ననే, నిన్న మొన్నగాల నిన్ననే దా. చూడండి ఆడు బంగుతున్నాడు. వచ్చేసాడు వచ్చేసాడు, మొత్తం లాగేశాడు. అది తెలివితేటలు ఎలాంటి చూడండి, ఆడి బంగ రాడు కానీ ఆ క్లాత్ పట్టు లాగేస్తే వచ్చేస్తుంది కదా, అందుకే క్లాత్ పట్టు లాగేస్తున్నాడు.
పడుకుంటున్నాను నేను.
గుండి లాగేశాడు, వచ్చేసాడు. గుండి ఇలా బంగుతున్నాడు. దా దా దా.
నువ్వు పడుకుంటున్నా.
ఫైనల్గా అడ్డే ఆడు బంగారం చూడండి ఎంత తొందరగా వచ్చేస్తున్నాడు. ఇంకే వస్తువు ఉంచాడు కింద మరి బంగితే. అగోడు వచ్చేసాడు. ఎంత ట్రై చేస్తున్నా అంత తొందరగా వచ్చేస్తున్నాడు. దా ఇక్కడ రా. 7th month complete అవుతుంది అంటే అప్పుడైతే బంగారానికి ట్రై చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి చూస్తున్నాడు, క్లాత్ లాగుతున్నాడు, బంగుతున్నాడు. దా దా, కమాన్ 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 కమాన్.
పట్టుకో నాన్న, పట్టుకో. క్లాత్ మొత్తం లాగేసి అందేశాడు, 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 అందేశాడు. ఓకేనా బొజ్జోవా? ఎందుకంటే ఈ మంత్ అయితే ఇలా అయిపోయింది. దాంతో ఆడుకుంటాడు, నిద్ర వచ్చింది, పడుకుంటాడు. వాడిని తీసేసి వాడికైతే పడుకోబెట్టాలి. ఈ మంత్కి అయితే ఇలా అయ్యింది అనమాట. ప్రతి మంత్ ఇలానే అవుతుంది. కాకపోతే ఈ రోజు ఏమైందంటే వాడు పడుకొని లేసాక స్నానం చేశాక పడుకోలేదనమాట. అందుకే నిద్ర వచ్చేసింది, ఫుల్గా నిద్ర వచ్చేసింది కాబట్టి వాడు అంతా యాక్టివ్గా లేడు. కానీ లాస్ట్లో కొంచెం యాక్టివ్ అయ్యాడు. చూసారు కదా ఈ డ్రెస్ బాగుందా లేదా చెప్పండి. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇదండి దీన్ని ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, లింక్ ఇస్తాను. ఇది వచ్చేసి నా కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. దాంట్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. బాగుంది డ్రెస్ అయితే, నాకు బాగా నచ్చింది టాపు. ఈ రోజు కింద వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching, bye. ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఓకే. ఏ నాను
ఫొటోస్ అయితే ఎక్కువ తీయలేదు, వీడియోస్ ఫొటోస్ తీసేసాక వాడికి ఫీడింగ్ చేసి పడుకోబెట్టించేసాను.
ఈ మంత్ ఇలా అయిపోయింది. Thank you for watching, bye bye. Subscribe చేసుకోండి, చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్. నాకు నిద్ర వచ్చింది, పొద్దుంటాను చెప్పేసి. Bye bye. Thank you for watching, bye.